మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
కొంచెం ఉండండి.
కానివ్వండి, తలా ఒకటి.
వెడల్పు జరగండి, వెడల్పు ఉండండి.
KTR KTR.
ఆ బాబు చూడండి, రెడీ సార్?
నాకు అది గొంతు
నైమని చూడండి. ఓకే.
జై తెలంగాణ! వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేటీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లన్న గారి నాయకత్వం. జై తెలంగాణ రాష్ట్ర సమితి, వర్ధిల్లాలి భారత రాష్ట్ర సమితి, వర్ధిల్లాలి బొల్లం మల్లయ్య యాదవ్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
మరి ఎట్లా ఫోటో కోసం పట్టు. ఓకే, आपका आप ही ले लेना फिर। తెలంగాణ మలి ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారికి కుడిభుజంగా, యువకుడుగా తెలంగాణ యువతరాన్ని ఉర్రూతలూగించి తెలంగాణ సాధనలో కీలక పాత్ర భూమిక పోషించిన యువ నాయకుడు కేటీఆర్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు వారికి కోదాడ నియోజకవర్గం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. సాధనే కాదు, సాధించిన తెలంగాణలో అభివృద్ధి చెందిన రాష్ట్రంగా, అగ్ర రాష్ట్రంగా ఈ దేశంలో నిలబెట్టడానికి అహర్నిశలు కృషి చేసి 10 సంవత్సరాల్లోనే చరిత్రలో లేని విధంగా హైదరాబాద్ నగరాన్ని తీర్చిదిద్ది తెలంగాణని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి అహర్నిశలు కృషి చేసిన యువనాయకుడు నిండా నూరేళ్ల ఆయుష్తో పాటు ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతోనే రేపు రానున్న భవిష్యత్తులో ఉన్నత పదవులకు ఎదగాలని, ఈ తెలంగాణని అనుకున్న దిశలో సస్యశ్యామలం చేయడానికి అగ్రపదానం ఉంచి అభివృద్ధి సాధించడానికి నేటి యువతరానికి స్ఫూర్తిదాయకంగా యువకులు రాజకీయాలలో రాణించాలంటే ఏ రకమైన స్ఫూర్తిదాయకంగా ఉండాలనేది ఆదర్శంగా ఉన్న ఆ యువనాయకుడు కేటీఆర్ గారు ఈ తెలంగాణకి మళ్ళీ తొందరలోనే ఈ రాష్ట్ర రథసారథి కావాలని చెప్పేసి కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు.